Hi hello welcome back to our channel Smart Priya vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళందరూ? నేను కూడా చాలా బాగున్నాను లేండి. మా చిన్న పాప కూడా బాగుంది చూడండి, ఇక తొట్లలో పడుకుంది. మా ఆయన అయితే నిన్న సాయంత్రం అయితే వచ్చాడనమాట నన్ను చూడడానికి. సో రే టూ డేస్ నాకు చలి జ్వరం వచ్చిందండి. సో చలి జ్వరం వచ్చింది కాబట్టి అంటే బాలింతకి చలి జ్వరం రాకూడదంట. సో అందు గురించి సడన్గా చలి జ్వరం వచ్చేసరికి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చినా కానీ టా ఇంజక్షన్ వేయించుకోలేదు. ట్యాబ్లెట్లు అయితే వాడినా కానీ తగ్గలేదు, మళ్ళీ అలాగే వచ్చింది కాబట్టి ఇంజక్షన్ అయితే వేయించుకున్నా తగ్గింది. మళ్ళీ ఎలా ఉందో ఏంటో అని మా ఆయన అయితే వచ్చాడు చూడటానికి. అన్నం అన్నం వేసి ఇచ్చిన అన్నం తింటున్నాడు. హాయ్ చెప్పిన నాని, హాయ్ చెప్పు నాని. ఏయ్ పిచ్చోడా హాయ్ చెప్పు. అజిత్ ఏం అజిత్ డ్రెస్ వేసుకుంది వేసుకొచ్చుకో డాడీ, అంగి వేసుకొచ్చుకో అజిత్. నువ్వు వేసుకుంటివా? అత్తేనే అదే వద్దనేది నన్ను. చిన్న పాప హాయ్ చెప్పు, చిన్న పాప హాయ్ చెప్పు. హాయ్. నిన్నైతే మా ఆయన ఊరికి వెళ్ళాడు. సో నేను ఈరోజు అయితే ఓన్గా వీడియో అయితే కంటిన్యూ చేసుకున్నాను నా ఫోన్లో అయితే. సో ఫ్రెండ్స్ మరి ఈరోజు అయితే చూడండి మధ్యాహ్నం అయితే అయ్యింది, మూడు అయింది అనమాట ఇప్పుడు. సో ఇంకా నాకు కూడా తినడానికి ఏం లేదని కాకరకాయ అయితే చేసుకో చేస్తుంది మా మమ్మీ. ఇంకా కాకరకాయ చేస్తుంది, బయట పెట్టి బయటికి వెళ్ళింది అనమాట. సో నేను కలుపుతూ ఉన్నా ఇందాక. సో మరి ఈరోజు మీ ముందుకు నేను ఎందుకు వచ్చానంటే సో ఒక కొత్త గుడ్ న్యూస్తో అయితే వచ్చానమాట. సో ఆ కొత్త గుడ్ న్యూస్ ఏంటంటే, సో మా అన్న అయితే వాషింగ్ మిషన్ తీసుకోమ్మా, నీకు బట్టలు ఉతకడానికి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పినందుకు, సో ఇంకా ఈరోజు అయితే మా అక్క వాషింగ్ మిషన్ అయితే కొనుక్కొని వచ్చింది. మా అన్న అక్కడి నుంచి డబ్బులు ఫోన్పే చేసినాడు. సో అక్కడి నుంచి అయితే మా అక్క ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు నుంచి అయితే ఇంకా వాషింగ్ మిషన్ అయితే తీసుకొచ్చింది. సో దాన్ని అయితే మీతో షేర్ చేసుకున్నామని vlog అయితే కంటిన్యూ చేసినానండి. సో మరి ఇంకా నేను కాకరకాయ కూర మా మమ్మీ ఎలా చేసిందో చూపిస్తా చూడండి, సరేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానులేండి. సో మరి ఈరోజైతే మీ ముందుకైతే నేను ఒక కొత్త గుడ్ న్యూస్తో అయితే ముందుకు వచ్చానులేండి. చూడండి కాకరకాయ కూర అయితే పెట్టింది మమ్మీ. సో ఉడుకుతుంది ఉడుకుతుంది. సో మరి ఇంకా మీకు కొత్తగా చూపించాలనుకున్నా కదా. సో వాషింగ్ మిషన్ అందరు పిల్లలందరూ వచ్చినారు చూడండి ఇక.
చూడండి ఇక కొత్త వాషింగ్ మిషన్ ఇప్పుడైతే వచ్చింది. శాంసంగ్ అక్క, ఇది మంచి కంపెనీ కదా. మా అక్క కూడా ఇప్పుడే వచ్చింది చూడండి, వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్, వాళ్ళ ఫ్రెండ్ చెల్లెలి మ్యారేజ్కి అయితే వెళ్ళి, సో వస్తూ వస్తూ ఇంకా మా అన్న అలా ఫోన్ చేసేసరికి తీసుకొని అయితే వచ్చింది చూడండి. ఇలా అయితే ఉంది. ఏ కింద అన్న పడని చూసుకున్నాను మా సంగ మా సంగతి అండి
మసంగా అప్ప పాలు ఇంకా చేసుకుంటారు.
ఇడి జరుగు. బాగుంది కదా
వాషింగ్ మిషన్ వాషింగ్ మిషన్
చూడండి, ఇలా ఉంది చూడండి. దాన్ని కనెక్ట్ చేసుకోవాలి కదా అక్క,
ఇది సరే
ఇది ఫిట్ చేసుకోవాలి దీన్ని ఇటు సైడ్ అట్లా డ్రై చేసేది కదా ఇది అనక్క, ఇది డ్రై చేసేది కదా. ఏ నువ్వు పిచ్చి పిచ్చిగా తద్దు లడ్డు.
అత్త రూపాయి బాగా ఫెయిల్ కదా పద్దెనిమిది కదా.
డ్రై చేసేది ఇది. అంటే దీంట్లో నుంచి మళ్ళీ తీసి దీంట్లోకే వెళ్ళా సపరేట్. చూడండి ఇలా అయితే ఉంది మా వాషింగ్ మిషన్. సో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి సరేనా. సో మాకైతే చాలా బాగా నచ్చింది, మీకు ఎలా నచ్చిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. బాగుంది అక్క ఇది, మంచిదే అని చెప్పిరా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. నువ్వు చెప్పు చిన్న పాప, హ్యాపీ సండే చెప్పు. హ్యాపీ సండే. హ్యాపీ పిన్నం కాదు, హ్యాపీ సండే. సో ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ సండే అండి. సో నిన్నటి నుంచి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఓకే అండి, మరి ఇంకా నిన్నటి నుంచి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది కదా. సో మరి ఇంకా రేపైతే ఆపరేషన్కి వెళ్ళేది ఉందన్నమాట. సో రేపైతే ఆపరేషన్కి వెళ్ళి అడ్మిట్ అవ్వాలి. అక్కడైతే చేత ఆపరేషన్కే నేను ఓకే చెప్పినానండి, అక్కడికి వెళ్ళి చేత ఆపరేషన్కి. ఓకే అండి, మరి ఇంకా ఆపరేషన్కి అయితే చేత ఆపరేషన్కి రాపిచ్చి వచ్చిన. సో మరి ఇంకా రేపైతే టెస్టులు అయితే అయిపోయినాయిలేండి పోయిన వారమే. సో మరి ఇంకా ఇప్పుడుకెళ్ళి అక్కడ మేడం దగ్గర చూపించుకొని ఓకే అయితే అడ్మిట్ అవుతా. అడ్మిట్ అయ్యి రేపు సో రేపు సోమవారం కదా, రేపు అడ్మిట్ అయినామనుకో, సో మంగళవారము ఉదయం పదకొండింటికంతా ఆపరేషన్ అయిపోతుందండి. సో పదకొండింటికంతా ఆపరేషన్ అయిపోతే ఇంకా అన్నీ సంతోషంగా జరిగిపోయినట్టే. సో దేవుడు మాత్రం ఇది ఒక్కటే అయిపోతే నాకు టెన్షన్ ఏముండదు. ఇంతకుముందు వీడియోలో డెలివరీ తొందర అయిపోవాలి దేవుడా, నాకు ఈసారి టెన్షన్ ఎక్కువ ఉంది, మరి బేబీ అయితే మూడున్నర కేజీలు ఉంది అని చెప్పినారు, నేను చాలా భయపడ్డాను కదా. సో మరి దేవుడు అయితే సంతోషంగా అదైతే అయిపోయింది లేండి. సో ఇది ఒక్కటి ఉంది కాబట్టి ఇది కూడా దేవుడు కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు తొందరగా అయిపోతే టెన్షన్ ఏమి ఉండదండి. సో మరి ఇంకా మా చిన్న పాప కూడా చూడండి ఈరోజుగా మంచి డ్రెస్ వేసుకుంది. హాయ్ చెప్పు చిన్న పాప, కామెంట్లో తెలియజేయండి నా డ్రెస్ అను, చెప్పండి అను, హ్యాపీ సండే అను, Sunday happy Sunday. Okay friend, మరి ముఖ్యంగా ఏంటంటే సో చేత ఆపరేషనే మంచిదని నాకు కామెంట్లో తెలియజేశారనమాట. సో మరి ఇంకా చేత ఆపరేషన్కే రాపిచ్చొచ్చిన. సో రేపటి వరకే టైం ఉంది కాబట్టి సో ఈరోజు కూడా కామెంట్లో తెలిసిన వాళ్ళు చాలా thanks అండి. మళ్ళీ ఇంకా చేత ఆపరేషన్ దేవుని దయ సరళగా వెళ్ళిపోతే ఇబ్బంది ఏముండదు. మా చిన్న పాప చూడండి ఎంత అల్లరి చేస్తుంది ఇక. సరే మరి ముఖ్యంగా మీ సపోర్ట్ ఉండడం వల్లనే నేను ఇంత ధైర్యంగా ఇంత ముందుకు వచ్చాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందు మీ ముందు ఉండాలని చాలా ఇది ఫ్రెండ్స్. మరి నేనైతే చెప్పిన మాట అంటే ఇంకా సో రేపైతే ఆపరేషన్కి అయితే వెళ్తున్నాను అనమాట. మళ్ళీ మీ సపోర్ట్ ఉండడం వల్లే నేను ఇంత ధైర్యంగా ముందుకు వచ్చాను, ఇంత ముందడిగేసాను. సో వన్ కే సబ్స్క్రైబ్స్ కావడం, తర్వాత మో ఛానల్ మోనిటేషన్ అవ్వడం, గూగుల్ పిన్ రావడం చాలా సంతోషంగా అయితే అనిపించింది నాకు, చాలా చాలా సంతోషంగా అనిపించింది. సో ఇవన్నీ ఫినిషింగ్ అయినాయి కాబట్టి ఇంకా మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వస్తానండి. సో మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలి. మీ సపోర్ట్ ఉండడం వల్లనే నేను ఇంత ముందుకైతే వచ్చానన్నమాట. సో ఫ్రెండ్స్, కామెంట్ల ద్వారా కూడా చాలామంది చాలా పెట్టారులేండి. సో ఆపరేషన్ గురించి అయితే అడిగినా కాబట్టి సో చేత ఆపరేషనే మంచిది అన్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా మా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి ఇంకా మీ సపోర్ట్ ఉండడం వల్లే నేను ఇంత ముందుకు వచ్చా. ఇంకా మీ సపోర్ట్ ఉండాలని నేను కోరుకుంటున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంతకంటే ఇంకా ముందుకైతే వస్తానండి. సో ముఖ్యంగా ఏంటంటే చిన్న పాప అయితే లేచింది లేండి, ఇంకా ఏడుస్తుంది కాబట్టి ఆమెకు పాలు కూడా ఇవ్వాలి. సో మొత్తానికైతే ఫ్రెండ్స్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మా ఎప్పుడెప్పుడు వీడియోస్ మీకు అప్పుడు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. సో ఫ్రెండ్స్ మా ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.